ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఇరవై మూడు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం నలభై మూడో కీర్తన మూడు నాలుగు వచనాలు. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవచూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. వ్యాఖ్యానాంశం నిరంతరము స్తోత్రార్హుడు. వ్యాఖ్యానాంశం నిరంతరము స్తోత్రార్హుడు. వ్యాఖ్యానం: శ్రేష్టమైన ప్రతిదానికి కర్త దేవుడే. ఎవరైనా సరైన మార్గంలో నడిపించబడాలంటే దేవుడు తన వెలుగును తన సత్యమును బయలుపరిచి జ్ఞానముతో నిండిన తన మార్గములో నడిపించుట ద్వారానే అలా జరగాలి. నేను నడుచుకోవలసిన ఉత్తమమైన మార్గం ఏది అని నాకు నేనే నిర్ణయించుకోవాలని సత్యం నన్ను ఎన్నడూ వదిలిపెట్టదు. నేను దేవుని సత్యాన్ని పొందినట్లయితే అది నన్ను దేవుని పరిశుద్ధ పర్వతానికి, ఆయన నివాస స్థలానికి నడిపిస్తుంది. ఆయన కొండ సాధారణ స్థాయి కంటే ఎంతో ఎత్తైనది. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను అని రాయబడి ఉన్నది. దీనికంటే మించి విశ్వాసి దేవుని సత్యం ద్వారా దేవుని పరిశుద్ధ గుడారానికి, అంటే దేవుడు తన ప్రియ కుమారుని యందు నివాసము చేయు ప్రదేశానికి నడిపించబడతాడు. నేడు ఈ గుడారం ఎక్కడ ఉంది? సత్యానికి స్తంభం ఆధారమైన దేవుని మందిరమే అది, అనగా జీవము గల దేవుని సంఘమని తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో చదువుతాం. ఇది భౌతికమైన మందిరం కాదు గాని ఆత్మ సంబంధమైన మందిరం. దీనిలో మనం యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించవచ్చు అని పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో చదువుతాం. బలిపీఠము యేసుక్రీస్తును సూచిస్తుంది. అలాగైతే మనం దేవుని బలిపీఠం వద్దకు చేరి దేవా, నా దేవా అని మనం ఎరిగిన ఆయనకు ఆనంద సంతోషములతో ప్రతిస్పందించుచు స్తుతించవచ్చు. ఈ దేవుడు ఎవరు? స్తుతిపాత్రుడగు కుమారుడగు యేసు ప్రభునందు బయలుపరిచిన దేవుడే ఆయన. ఆయన నిరంతరము స్తుతి ఆరాధనలకు యోగ్యుడు. సహోదరుడు ఎల్ ఎం గ్రాంట్. శుభములతో వందనాలు.